పత్తికొండ నియోజకవర్గం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సాయంత్రం కృష్ణగిరి మండలం పోతుగల్లు, జి మల్లపురం, అగవేలి గ్రామాలలో పర్యటించి బాబు సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్న టిడిపి, జనసేన, బిజెపి ఉమ్మడి అభ్యర్థి కెఈ శ్యామ్ కుమార్ అన్నగారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత తదితరులు పాల్గొన్నారు.
పత్తికొండ నియోజకవర్గంలోని కృష్ణగిరి మండలం కృష్ణగిరి మండలంలోని ఉన్నటువంటి చుంచి ఎర్రగుడి గ్రామానికి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి శ్యాంబాబన్న గారిని, పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పంచలింగ నారాయణ నన్ను ఇద్దరిని ఘనంగా స్వాగతించి ఇంత బ్రహ్మాండంగా మమ్మల్ని స్వాగతించిన మీ అందరికీ, చుంచి ఎర్రగుడి గ్రామ ప్రజలందరికీ నా తల వంచి నమస్కరిస్తున్నాను. సోదరులారా సోదరులారా నేను చెప్పేది ఏమంటే, ఆల్రెడీ ఇదివరకే చాలా మంది చాలా విషయాలు చెప్పారు. నేను ముఖ్యంగా నాలుగు విషయాలు మీకు ముఖ్యంగా చెప్పగలను. ఎందుకంటే వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల తర్వాత కురువలకు అత్యంత వెనుకబడి ఉన్నారు వీళ్ళు, వీళ్ళ చట్టసభల్లో కాలు పెట్టాలని చెప్పేసి సంకల్పించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మన ఎంపీటీసీ స్థాయి నుంచి, ఎంపీటీసీ అంటే మీ మీ అందరూ తెలిసే విషయమే, గ్రామంలో అతి చిన్న పోస్ట్ అది. గ్రామంలోనే అతి చిన్న పోస్ట్ ఏది? ఎంపీటీసీ. ఎంపీటీసీ నుంచి అతిపెద్ద పోస్ట్ ఏదైనా ఉందంటే భారతదేశంలో లోక్సభనే. ఆ లోక్సభకు పంపిస్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఈ కురువలంతా ఏకతాటి మీదకి వచ్చి ఏది ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీ రుణం తెచ్చుకునే సమయం ఆసన్నమైనది మనకంతా. కాబట్టి శ్యాంబాబన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించాలా, at the same time Lok Sabha అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇదివరకే నేను ముఖ్యంగా మీకు రెండు విషయాలు చెప్తాను. వాస్తవంగా ఈ సుంచి నగర్తో నాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే మా సొంత అన్నగారు, మా స్వయం అన్నగారు ఇద్దరు ఇక్కడ నుంచి ఈ ఊరు నుంచే పెళ్లి చేసుకున్నారు. మీ అందరికి తెలిసిన విషయం అది. కాబట్టి నాకు ఈ గ్రామంతో నాకు చాలా అనుబంధం ఉంది. చుంచి ఎర్రగూడ అనే గ్రామంతో నాకు చాలా అనుబంధం ఉంది. మీరు ఒక్కసారి మా ఇద్దరిని గెలిపించి చూడండి. ఈ గ్రామానికి రక్షణగా రక్షణగా ఉంటూ ఈ గ్రామ అభివృద్ధి ఎట్లా మేము చూపిస్తాం. ఈ గ్రామం యొక్క డెవలప్మెంట్ ఎట్లుంటుందో చేసి చూపించడంలో అమోఘమైన పాత్ర పోషిస్తామని చెప్పేసి మేమిద్దరం ఒక జోడెద్దులాగా పనిచేసి ఈ గ్రామం సుంచి ఎర్రగుడి దశాదిశ మార్చడానికి కంకణం కట్టుకుని పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేగాక అంతేగాక కె కృష్ణమూర్తి గారు వాస్తవంగా రాష్ట్రంలో kurnool జిల్లా నుంచి ఒక బీసీ బిడ్డగా అగ్రవర్ణాలు ఎదుర్కొన్న ఆ రోజుల్లో ఒక్కసారి ఊహించుకోండి, బీసీల్లో కంకణం కట్టుకుని పనిచేసి బీసీల కంటే సముచిత స్థానం కల్పించినట్టు బీఫారం వస్తే ఖచ్చితంగా వాటి నుంచి పూజ చేసి ఇక్కడి నుంచే మొదలు పెడతారట. అంటే ఎంత ఘనత ఉందో మీ గ్రామానికి, ఈ గ్రామానికి ఎంత ఘనత ఉందో ఒక్కసారి ఊహించుకోండి. మీరంతా ఏకతాటి మీదకి వచ్చి ఈ గ్రామంలోని సమస్యలు తెలుసు నాకు, ఈ గ్రామంలో స్థితిగతులు కూడా నాకు తెలుసు, ఇవన్నీ నేను ప్రస్తావించదలుచుకోలేదు. ప్రతి దానికి పరి సమస్యకు పరిష్కారం మా ఇద్దరి సమక్షంలో మీకు ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే రాబోయే రోజుల్లో, కాబట్టి నేను చెప్పేది ఏమంటే సోదరులారా, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే నేను రెండు మాటలు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు ఏం చెప్పారు? వాళ్ళ అమ్మను విజయమ్మను డైరీ పట్టుకొని, బైబిల్ పట్టుకొని, చెల్లెలు ఒక సైడు, ఇద్దరు మా తండ్రి లేని కొడుకు అని వాళ్ళమ్మ చెప్పింది. చెల్లెలు ఏం చెప్పింది? మా అన్నకి ఒకసారి అవకాశం ఏంటని చెప్పేసి షర్మిలారెడ్డి గారు చెప్పారు. ఆ విధంగా వాళ్ళు ప్రచారం చేసే వ్యక్తులు ఈ ఎలక్షన్లకు ఏం చెప్తున్నారు? పొంగు పట్టుకొని మా అన్నకి ఓటు వేయద్దండి, మా అన్నకి ఓటు వేయద్దండి అని చెప్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ కుటుంబాన్ని పరిపాలించలేని మనిషి, ముగ్గురు మనుషులను పరిపాలించలేని మనిషి మన రాష్ట్రం మనల్ని పరిపాలించగలడా? పరిపాలించలేడు, అర్హత లేదు ఆయనకు. కాబట్టి మనల్ని పరిపాలించే స్తోమత ఆయనకు లేదు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, వాళ్ళ చిన్నాయన ఫోటోలు పెట్టినటువంటి మనిషి, వాళ్ళ చెల్లెలు కూడా పలు వేదికల మీదకి వచ్చి మా అన్నకి దయచేసి ఓటు వేద్దండి, ఓటు వేద్దండి అని చెప్తారంటే మనం విఘ్నులమే ఆలోచించి ఏది ఏమైనా కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి సోదరులారు, దయచేసి మీ అందరికీ పాదాలకు వంచి నమస్కరిస్తాను. దయచేసి ఏదేమైనా కూడా తెలుగుదేశం పార్టీని మాత్రం గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను చివరిగా ఒక్క మాట కోరుకోగలను, ఎందుకంటే పథకాల గురించి అన్నిటి గురించి అన్నగారు చెప్తారు. నేను చెప్పేది ఏమంటే, ఈ బాక్స్ తుంచేలగుడి బాక్స్ ఓపెన్ చేస్తే నైన్టీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పోల్ కావాలి ఇక్కడ, ఏది ఏమైనా కూడా. ఎందుకంటే మన యొక్క సత్తా ఏంటో నిరూపించాలి ఇప్పుడు. కాబట్టి ఆ తదనంతరం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం రావడం తథ్యం, తథ్యం, తథ్యం. ఆ తర్వాత ఎంపీగా నేను, ఎమ్మెల్యేగా అన్నగారు ఆధ్వర్యంలో మీ చుంచులగుడి యొక్క దశ దిశ మార్చే దాన్ని కూడా మేము శబ్దం చేస్తున్నాను నేను ఇక్కడి నుంచి. అంతేకాక తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో నేను, ఎందుకంటే మా అన్నగారు పెళ్లి చేస్తున్నప్పుడు ఇక్కడికి ఎన్నోసార్లు వచ్చిన ఊరికి, ఆ హంద్రీనీవా లేనప్పుడు చాలా ఘోరంగా ఉండేది ఈ ఊరు. ఆ హంద్రీనీవా వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పంలో వచ్చిన తర్వాత భూమి యొక్క రేట్లు మళ్ళీ మారి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.